వైతీశ్వరన్ కోయిల్కి వచ్చాం.
హ్మ్.
ఇక్కడ శివుడు వైదీశ్వరుని అంటారు. అమ్మవారి ఏమో తయ్యల్ నాయకి. తయ్యల్ నాయకి అంటే ఆవిడ నర్సులాగా పక్కన ఆవిడ అన్ని కుట్టి ఆయనకి. మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఆయన కుజుడికి అంగారకుడు అంటాం, ఆయనకి కుష్టు వ్యాధి వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ప్రే చేసుకుంటే అక్కడి నుంచి పైనుంచి కైలాసం నుంచి శివుడు పార్వతి వచ్చి ఆయనకి వైద్యం చేసి అమ్మవారు కుట్లు వేసింది శివుడు. అందుకని ఇక్కడ వైద్యనాథ స్వామి. మనకేమన్నా జబ్బులు ఉంటే ఇక్కడ మొక్కుంటే అన్ని తగ్గిపోతాయి. అమ్మవారిని శివుణ్ణి ఇక్కడ ఇక్కడ శివుడు వైద్యుడు వైద్యనాథ స్వామి అమ్మవారు.
హ్మ్. హ్మ్.
అందుకని మనకి ఏమన్నా వస్తే ఇక్కడ మొక్కుని ఇక్కడ పెళ్లి కావాల్సిన ఏదైనా సరే వ్యాపారం అన్నిటికీ ఇక్కడ మొక్కుని మనం ప్రార్థించుకుంటే అన్ని జరుగుతాయి.
హ్మ్. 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 అక్కడ మొదట్లో ఉప్పు అది వేసాం ఎందుకని?
ఆ ఉప్పు ఆ మిరియాలు అదే ప్రసాదం.
ఉప్పు అది? మిరియాలు. ఆ!
అది తిని అదే ఇచ్చింది ఆయనకి అంగారకుడికి.
ఆహా!
అది ఇచ్చేసి వాళ్ళ వై నయమైపోయింది వాళ్ళకి.
ఆహా! హుహు. హ్మ్.
అదే ప్రసాదం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది చాలా పెద్ద ఓల్డెస్ట్ టెంపుల్, ఇది చాలా పెద్ద టెంపుల్, చాలా ఓల్డెస్ట్.
టెంపుల్ అది. చాలా పెద్దది అది. హ్మ్.
అందరికీ కులదైవంగా ఉంటారు ఈయన, ఈ వైద్యనాథ స్వామి.
హ్మ్. హ్మ్.
ఇక్కడే మన తిరుపతి మాదిరి ఇక్కడే గుండు చేయిస్తారు ఫస్ట్ బర్త్డే ఇక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
అది చాలా విశేషం.
సారీ.